అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఈ దిన భాగము నవంబరు పదిహేడు. చదువుచున్నాను. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. జకరియా గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మనలను మనము తగ్గించుకొని మన పాపములన్నిటిని ఒప్పుకొని ఆయన కరుణా కటాక్షముల యందు నమ్మిక ఉంచి ఆయన మాటలకు విధేయత చూపిన ఎడల ఆయన మనలను క్షమించి తిరిగి సమకూర్చును. దేవుని ప్రజలు యెరూషలేము వెలుచున్నప్పుడు ఏ విధముగా నూతనానందము వారి హృదయములోనికి వచ్చి వారు పైకి పై పైకి వెళ్ళిన కొలది ఆ ఆనందము మరింతగా ఎక్కువగుచూ వచ్చెనో, అదే విధముగా మనము ప్రతి శోధనను శ్రమను జయించు కొలది మన ఆనందము కూడా వృద్ధి అగుచుండును. మనము ప్రభువైన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా స్వీకరించినప్పుడు మన హృదయాంతరంగము నుండి ఆయనే మన నీతి అని, శిలువపై ఆయన పాత పురుషుని చంపివేసెనని నమ్మవలెను. అప్పుడు దేవుడు భక్తిలేని ప్రజలు మనకు హాని చేయుటకు అనుమతించడు. కీర్తన గ్రంథము నూట ఇరవై ఐదవ అధ్యాయము మూడవ వచనము. ఆయన మనలను శిక్షించవచ్చునేమో గాని భక్తిహీనులను మనలను ముట్టనివ్వడు. సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనములలో మనము మోయాబు రాజైన బాలాకు బిలాముకు ఇజ్రాయేలు ప్రజలను శపించిన ఎడల గొప్ప బహుమానమును ఇచ్చేదనని ఎట్లు వాగ్దానము చేసెనో చూచుచున్నాము. వారు ప్రభువుకు వ్యతిరేకముగా తిరుగుబాటు చేసినప్పటికీ ఇజ్రాయేలీల రక్తప్రోక్షణ క్రిందికి వచ్చిరి గనుక ప్రభు బిలామును వారిని శపించనివ్వలేదు. ఇజ్రాయేలీలు ఐగుప్తును విడిచిపెట్టిన దినమున దేవుని ఆజ్ఞకు లోబడి వారు వధించబడిన గొర్రెపిల్ల రక్తమును వారి గుమ్మములపైన ద్వారబంధములపైన ప్రోక్షించిరి. వారు ఆ విధముగా రక్తమును చిందించుట ద్వారా విశ్వాసము చేత నీతిమంతులైరి. కాబట్టి వారు అవిధేయులైనను ప్రభువు వారిని శపించుటకు బిలాముకు అనుమతినివ్వలేదు. ఆ విధముగా మన బుద్ధిహీనతను బట్టి అవిధేయతను బట్టి దేవుడు మనలను శిక్షించును గాని ఆయన ఎన్నడూనూ భక్తిహీనులైన ప్రజలు మనకు హాని చేయుటకు అనుమతించడు. వారు ఆ విధముగా చేయవలెనని అనేక విధములుగా ప్రయత్నించినను దేవుని ప్రజలకు వారు చక్కగా కాపాడబడుదురన్న నిశ్చయిత ఉండును. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. తన పరిశుద్ధతలో పాలిభాగస్తులుగా చేయుటకు దేవుడు వారిని ఒక ప్రేమగల తండ్రిగా దండించవచ్చును. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిది పది వచనములు. భక్తిహీనులైతే మనకు వ్యతిరేకముగా తమ ద్వేషము శత్రుత్వము ద్వారా మనకు హాని చేయవలనని ప్రయత్నించుదురు. దేవుని నీతిని మన నీతిగా అన్వయించుకొనవలెను. అదే సమయంలో ప్రభువైన యేసు తన ప్రశస్త రక్తముతో మనలను శుద్ధి చేసినందుకు కృతజ్ఞత చెల్లించి, ప్రభువా, మేము నీ ఎడల విఫలులమైనను నిన్ను దుఃఖపెట్టినను మేము నీ ప్రజలమే అని చెప్పుము. మా పాపములను మేము ఒప్పుకొనుచున్నాము. నీవే మమ్ములను శిక్షించుము గాని భక్తిహీనులు శిక్షించునట్లు అనుమతినివ్వకుము అని వేడుకొందము.
దేవుని చేతికి మనలను అప్పగించుకొనుటలోనే మన భద్రత ఉన్నది. దావీదు ఇదే చేసెను. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దావీదు ఇట్లు చెప్పెను, యెహోవా బహు వాత్సల్యత గలవాడు గనుక మనుషుని చేతిలో పడకుండా యెహోవా చేతిలోనే పడుదుముగాక అని గాదుతో అనెను. దేవుని సొంత నీతితో మనము నీతిమంతులమైనప్పుడు దేవునిచే విమోచింపబడిన ప్రజలముగా అది మనకెంతో గొప్ప ధన్యత. యెహోవా యందు నమ్మిక ఇంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. కీర్తన నూట ఇరవై ఐదవ అధ్యాయము ఒకటవ వచనము.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.